దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. గత ప్రభుత్వం మంజూరు చేసిన పెన్షన్ల వెరిఫికేషన్లో ఇబ్బందులు పడుతున్న విభిన్న ప్రతిభావంతులు. వివరాల్లోకి వెళ్తే దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన విభిన్న ప్రతిభావంతుల పెన్షన్ల విషయంలో అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారని కూటమి ప్రభుత్వం అర్హత కలిగిన వారికే పెన్షన్లు మంజూరు చేయాలని విభిన్న ప్రతిభావంతులు అందరికీ ఇంటింటికి పోయి సచివాలయ సిబ్బంది ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు అందుకున్న విభిన్న ప్రతిభావంతులు వివిధ మండలాల నుండి దర్శి ప్రభుత్వ వైద్యశాలకు విచారణ నిమిత్తం సొంత ఖర్చులతో అనేక ఇబ్బందులతో వారికి ఇచ్చిన తేదీల్లో విచారణకు హాజరయ్యారు. ఈ క్రమంలో తాలూరు గ్రామంకు చెందిన మేకల వెంకాయమ్మ తన కుమారుడు వెంకట్రావు తాళ్లూరు ఎస్సీ కాలనీ నుండి ఆటో పెట్టుకుని సొంత ఖర్చులతో బయలుదేరి దర్శి ప్రభుత్వ వైద్యశాలకు విచారణ నిమిత్తం రావడం జరిగింది. ఈ సందర్భంగా ADN NEWS TV మరియు S D R news T V local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన కుమారుడు వెంకట్రావు కరోనా టైంలో చికెన్ గునియా వ్యాధి రావడంతో దాని ఫలితంగా మాట పడిపోవడం, కాళ్ళు చేతులు పడిపోయాయని, మా కుమారుడికి ఆరు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని, పదిహేను వేల రూపాయలు మంజూరు చేయాలని ఆమె ఈ సందర్భంగా కోరటం జరిగింది. విభిన్న ప్రతిభావంతులు మంచి ఎండలో రావటం ఇబ్బందికరంగా ఉందని, అధికారులు ఇంటికి వచ్చి విచారణ జరిపితే బాగుంటుందని పలువురు విభిన్న ప్రతిభావంతులు అక్కడ ప్రజలు చర్చించుకోవడం ADN NEWS TV మరియు ఎస్డీఆర్ న్యూస్ టీవీ విలేకరుల దృష్టికి రావడం జరిగింది.
చిన్న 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 శుభ్రం.
తీయని.
Talluru sir, S T colony, Talluru. అబ్బాయికి పింఛను ఆరు వేలు. పేరు వెంకట్రావు, మేకల వెంకట్రావు. నా పేరు మేకల వెంకాయమ్మ, వాళ్ళ అమ్మని.
ఎన్ని ఎన్ని నెలల నుంచి పెన్షన్ వస్తుందమ్మా మీకు?
అబ్బాయికి రెండు వందల రూపాయలు పింఛను దాకా వస్తుంది సార్. అప్పుడు నడుస్తున్నాడు కనుక కొంచెం కొంచెం వచ్చింది. తర్వాత ఇప్పుడు ఈయన గెలిచాడు కదా, అప్పుడు కానీ ఆరు వేలు వస్తుంది. అంతకుముందు.
నాలుగు వేలు.
ఏంటి ఈ అబ్బాయికి?
ఈ అబ్బాయికి పోలియో నరాలు లీక్ అని చెప్పినారు అప్పుడు డాక్టర్ వచ్చినప్పుడు.
ఉమ్.
ఈ అబ్బాయికి ఏం పని చేయదు, ఇంకా మేము ఆపరేషన్ చేసినా నడవలేడు, నువ్వు నన్నాళ్ళు ఉంటాయని చెప్పారు డాక్టర్.
ఉమ్. ఉమ్.
అట్లా ఉంటా ఉంటా మళ్ళీ అది నా చికెన్ గుండె జ్వరాలు వచ్చినప్పుడు ఆ జ్వరం వచ్చేసింది. చికెన్ గుండె జ్వరం వచ్చేసి ఇంక నరాలన్నీ పట్టేసింది, మాట్లాడలేడు.
ఆ.
అంత ఫస్ట్ కొంచెం మాట్లాడాడు, ఇంక మాట్లాడలేడు సారు.
ఉమ్.
మాట్లాడకుండా మాట్లాడకుండా మాట పడిపోయింది, కాళ్ళు పడిపోయింది, చేతులు పడిపోయినాయి
ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చారు?
సార్. అదే ఇక్కడ సచివాలయంలో ఉంటుంది మేడం, ఆ మేడం అక్కడ తీసుకెళ్ళండి, అబ్బాయి పెన్షన్ పెంచుతారు, తక్కువ వస్తుంది కదా, అన్నీ పోయినాయి కదా, మాట పడిపోయాయి, కాళ్ళు పడిపోయాయి, పెన్షన్ వచ్చింది అబ్బాయికి, అబ్బాయికి తీసుకెళ్తే మీరు అని ఆమె కాగితం రాసి ఇచ్చింది. నేను సత్యం తాళ్ళూరు సచివాలయంలో సార్.
ఈ నెల ఒకటో తారీఖు పెన్షన్ వచ్చిందా మీ అమ్మాయికి?
పోయిన నెల వచ్చింది,
ఈ నెలలో ఒకటో తారీఖు
ఈ నెల
ఒకటో తారీఖు Right right okay.
వచ్చింది.